Welcome to SRS spoken English class. మనం ఈరోజు ఈ spoken english క్లాస్లో ముఖ్యంగా would అనే వర్డ్ని ఏ విధంగా మనం spoken english క్లాస్లో మనం spoken english మాట్లాడేటప్పుడు ఈ would అనేది మనం ఏ విధంగా వాడాలనేది ముఖ్యంగా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మెయిన్గా ఈ would అనేది 4 టైప్స్లో వాడచ్చు. ఎక్కువగా చాలాసార్లు వాడచ్చు would అనేది. కాకపోతే మనం ఎక్కువగా వాడేది, ఫ్రీక్వెంట్గా వాడేది 4 టైప్స్లో would అనేది వాడతాం. అసలు అవి would అనేది 4 టైప్స్లో ఏ విధంగా వాడేది అనేది మనం ఈ మన కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మనం చెప్పుకున్నట్టయితే మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, మరి ఈ would అనేది ఎప్పుడెప్పుడు ఉపయోగిస్తామంటే బ్రీఫ్గా చెప్పాలంటే ప్రెజెంట్లో వాడచ్చు, గతంలో జరిగిన విషయాలు వాడచ్చు, భవిష్యత్తులో జరగబోయే విషయాలు కూడా మాట్లాడవచ్చు. అంటే ఫ్లెక్సిబిలిటీగా ఈ would అనేది మనం అనేక రకాలుగా మాట్లాడవచ్చు. అంటే do does బదులు కూడా would వాడవచ్చు. అదేవిధంగా యూజ్డ్ టు అంటే ఒకప్పుడు చేసేవాడిని అని చెప్తాం కదా, ఒకప్పుడు హ్యాబిట్స్గా ఉండేది, అంటే ఎక్కువ చేసేవాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు చేయడం లేదు. అలాంటి వాటికి కూడా యూజ్డ్ టు బదులుగా వుడ్ను కూడా వాడవచ్చు. అట్లే అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే చెప్పాలంటే ఫ్యూచర్లో కూడా వుడ్ను వాడవచ్చు. ఆ ఫ్యూచర్ కూడా ఎట్లా అంటే ఇమీడియట్ ఫ్యూచర్, అంటే ఇప్పుడు కంటే త్వరలో జరగబోతుంది, ఇంకా కొద్దిసేపటికి ఆ యాక్షన్ జరగబోతుంది. అలాంటి వాటికి would అనేది ఉపయోగిస్తాం. అంటే ఫాస్ట్ మనకు తొందరగా జరిగే future action, immediate future action చెప్పాలంటే ఇమీడియట్గా జరిగే ఫ్యూచర్ యాక్షన్కి మనం ఈ would అనేది వాడతాం. మరి కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మనం చూసినట్లయితే మీకు క్లియర్గా ఈ would గురించి అనేది 4 టైప్స్లో ఏ విధంగా వాడాలనేది అర్థమవుతుంది. మనం ఫస్ట్ చూద్దాం. ఫస్ట్ చెప్పేది ఏంటంటే ఇమీడియట్ ఫ్యూచర్ యాక్షన్లో ఏ విధంగా వుడ్ను వాడాలనేది చూద్దాం. మన ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ ఫస్ట్ది, నేను హైదరాబాద్కి వెళ్తాను. మామూలుగా ఏం చెప్తాం, I will go to Hyderabad అంటాం. అది ఫ్యూచర్, కానీ నేను హైదరాబాద్కి వెళ్తానని. మరి I would go to Hyderabad అన్నాం అనుకోండి, ఇక్కడ would వాడినాం, will ప్లేస్లో would వాడినాం. మరి I would go to Hyderabad అంటే ఇప్పుడే వెళ్తాను, అంటే ఇమీడియట్ ఫ్యూచర్, ఇంకా కొద్దిసేపటికి జరుగుతుంది అని చెప్పే ఉద్దేశంలో మనం would అనేది వాడతాం. I would go to Hyderabad అంటే నేను ఇప్పుడు ఇంకా వెళ్తాను, హైదరాబాద్కి ఇప్పుడు వెళ్తాను అని. అదే I will go to Hyderabad అంటే నేను హైదరాబాద్కి వెళ్తాను, అది ఎప్పుడైనా జరగచ్చు. అదే మెయిన్ డిఫరెన్స్. అంటే మెయిన్గా మనము ఇమీడియట్ ఫ్యూచర్కు ఈ would అనేది ఉపయోగిస్తాం. ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. ఆమె నేలను, ఈ ఎగ్జాంపుల్ చూడండి, ఆమె నేలను క్లీన్ చేస్తుంది, అంటే ఫ్లోర్ని క్లీన్ చేస్తుంది. ఇప్పుడే క్లీన్ చేస్తుంది ఆమె, ఇంకా చేయలేదు, ఇప్పుడు చేస్తుంది అని చెప్పడానికి she would clean floor. ఆమె ఇప్పుడే ఫ్లోర్ని క్లీన్ చేస్తుంది, అంటే ఇమీడియట్ ఫ్యూచర్ అది. అతను కారును శుభ్రం చేస్తాడు అంటే ఇప్పుడే చేస్తాడు, ఇంకా ఎప్పుడో కాదు, ఇప్పుడు చేస్తాడు ఇంకా అని చెప్పాలంటే he would clean his car. అతని కార్ని అతను ఇప్పుడు క్లీన్ చేస్తాడు. అట్లా కాకుండా he will clean his car అంటే అతను క్లీన్ చేస్తాడు, అది ఎప్పుడేం చేయొచ్చు, ఇంకా యాక్షన్ అయితే జరగలేదు, ఫ్యూచర్లో ఎప్పుడేం చేయొచ్చు. అదే he would clean his car అని వాడినాం అనుకోండి, ఇక్కడ would వాడితే ఇమీడియట్ ఫ్యూచర్ కాబట్టి ఇప్పుడు అతను అతని కార్ని క్లీన్ చేస్తాడని. ఈ విధంగా మనము would అనేది ఇమీడియట్ ఫ్యూచర్లో వాడవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి.
నేను అతన్ని అడుగుతాను అంటే ఇంక ఇప్పుడు అడుగుతా, ఎప్పుడో కాదు అడిగేది, ఇప్పుడు అడుగుతా నేను అని చెప్పాలంటే I would ask him. నేను ఇప్పుడు అడుగుతాను అతన్ని, I would ask him. అంటే ఎప్పటికైనా ఈ would అనేది ఇమీడియట్ ఫ్యూచర్లో మెయిన్గా వాడతాం అనేది గుర్తుపెట్టుకోండి. ఇది ఒక మోడల్ స్ట్రక్చర్. ఈ would అనేది ఇమీడియట్ ఫ్యూచర్లో వాడడానికి, ఈ విధంగా వాడడానికి మనకు ఎగ్జాంపుల్ చెప్పడం. మరి ఇలాంటి వీడియోస్ కోసం మీరు ఖచ్చితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు డిస్క్రిప్షన్లో రెండు వాట్సాప్ గ్రూప్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్లో ఒకటి లింక్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇష్టమైతే ఆ గ్రూప్లో చేరండి. ఖచ్చితంగా మీకు ఎప్పుడెప్పుడు వీడియో చేసినా మీకు అప్డేట్ అనేది ఆ గ్రూప్లలో పెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకో would అనేది ఇంకొక సందర్భంలో ఏ విధంగా వాడాలన్నా ఇప్పుడు చూద్దాం. అట్లయితే నేను క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని. నేను క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని అంటే ఇప్పుడు ఆడలే, గతంలో ఆడుతూ ఉండేవాడిని. అంటే అప్పుడు నాకు అదొక హ్యాబిట్ లాగా ఉండేది, ఎక్కువ చేస్తూ ఉంటాను నేను అప్పట్లో, ఇప్పుడు కాదు. నేను క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని అంటే గతంలో జరిగిన ఒక యాక్షన్ అనేది రిపీట్గా జరిగేది. దాన్ని మనం చెప్పాలంటే ఇప్పుడు దానికి మనం యూజ్డ్ టు అనేది వాడచ్చు. I use to play ప్లేస్లో would అని కూడా వాడతాం. అందుకని I would play cricket 2 years ago. 2 సంవత్సరాల క్రితం నేను క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని అని. అంటే యూజ్డ్ టు బదులు would వాడచ్చు ఇక్కడ. చూడండి, I would play cricket 2 years ago అంటే 2 సంవత్సరాల క్రితం నేను క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని. దీన్ని మనం యాక్చువల్గా ఏం చెప్తాం? I used to play cricket 2 years ago అని చెప్తాం. అంటే రెండేళ్ల క్రితం నేను క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని. అంటే యూజ్డ్ టు ప్లేస్లో మనం would అనేది ఖచ్చితంగా వాడచ్చు. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ఆమె వంట చేస్తూ ఉండేది. ఇప్పుడు కాదు, గతంలోనే ఎప్పుడు చేస్తూ ఉండేది ఆమె. అంటే ఆమెకు హ్యాబిట్, ఎక్కువ చేస్తూ ఉంటుంది. దానికి మనం ఏం చెప్తాం? She would cook food before marriage. ఆమె పెళ్లికి ముందు వంట చేస్తూ ఉండేది. She would cook food before marriage అంటే మ్యారేజ్ కంటే ముందు ఆమె వంట చేస్తూ ఉండేది, ఇప్పుడు కాదు. ఈ విధంగా మనము ఇంగ్లీష్లో అనేది మాట్లాడవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు చూడండి, అతను పొగ తాగుతూ ఉండేవాడు అంటే అతను స్మోక్ చేస్తాడు, ఇప్పుడు కాదు, గతంలో అతను స్మోక్ చేస్తూ ఉండేవాడు. మరి దాన్ని ఇంగ్లీష్ చెప్పాలంటే he would smoke before marriage. అతను పెళ్లి కంటే ముందు స్మోక్ చేస్తూ ఉండేవాడు, పెళ్లి తర్వాత మానేసినట్టు. అప్పుడు హ్యాబిట్గా ఉండేది, చేస్తూ ఉండేవాడు. అందుకని he would smoke before marriage. Marriage కంటే ముందు అతను స్మోక్ చేస్తూ ఉండేవాడు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, నీవు బాగా చదువుతూ ఉండేవాడివి. అప్పుడు చదువుతుండేవాడు నువ్వు, ఇప్పుడు కాదు. అంటే నువ్వు అప్పుడు బాగా చదువుతుండేవాడివి అని చెప్పాలంటే he would, నీవు కాబట్టి హీ బదులు యూ చెప్పండి, ఇక్కడ యూ వాడుకోండి. You would read well before your love అంటే నీ ప్రేమ కంటే ముందు నువ్వు ప్రేమిస్తున్న ప్రేమలో పడే కంటే ముందు బాగా చదివేవాడివి అని చెప్పాలంటే you would read well before your love.
ఇప్పుడు మనం అతను అని చెప్పాలంటే అతను తన ప్రేమ కంటే ముందు, ప్రేమలో పడే కంటే ముందు బాగా చదివేవాడు అంటే he would read well before his love. ఈ విధంగా మనము ఈ would అనేది మనం గతంలో జరుగుతుండే విషయాలను, అంటే గతంలో కొన్ని యాక్షన్స్ అనేవి రిపీట్గా మన హ్యాబిచువల్గా ఉండే వాటి కోసం మనము ఈ would అనేది వాడతాం. నెక్స్ట్ మరి ఇంకొక సందర్భంలో వుడ్ని ఏ విధంగా వాడాలని ఇప్పుడు చూద్దాం. నా దగ్గర డబ్బు ఉండి ఉంటే నేను కారు కొనేవాడిని. అంటే గతంలోనే అది ఆ యాక్షన్ if క్లాజ్లో వాడతాం. ఇది నా దగ్గర డబ్బు ఉండి ఉంటే, if I had money I would buy a car. మనము ఇఫ్ క్లాజ్లో కూడా would అనేది వాడచ్చు. అదేవిధంగా ఇప్పుడు చూద్దాం. చూడండి, నా దగ్గర డబ్బు ఉండి ఉంటే నేను కారు కొనేవాడిని. అంటే మన దగ్గర డబ్బు లేదు, కారు కొనలేదు, ఏది జరగలేదు. కానీ ఇఫ్ క్లాజ్లో మనం if I had money, నా దగ్గర డబ్బు ఉండి ఉంటే, ఇప్పుడు ఉండడం కాదు, గతంలోనే ఉండి ఉంటే ఇప్పుడు నేను కొనేవాడిని, ఇప్పుడే కొనేవాడిని అని. If I had money I would buy a car. నా దగ్గర డబ్బు ఉండి ఉంటే నేను ఇప్పుడే కానీ కారు కొనేవాడిని. I would buy a car. If I had a money I would buy a car. ఈ విధంగా మనం would అనేది ఇఫ్ క్లాజ్లో కూడా వాడచ్చు. అంటే ఇఫ్ కానీ ఒక కండిషన్ చెప్పినప్పుడు ఆ కండిషన్ తగ్గట్టుగా మనం would కూడా వాడచ్చు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ నీకు ఉద్యోగం ఉన్నట్లయితే నీకు పెళ్లి అయ్యి ఉండేది అని చెప్తాం. అరే నీకు ఉద్యోగం ఉంటే నీకు ఈ టైంకి పెళ్లి అయిపోయి ఉండేది, ఇప్పటికే అయ్యి ఉండేది అని. దానికి మనం if you had a job, నీకు జాబ్ ఉండినట్లయితే you would get married, నువ్వు ఖచ్చితంగా పెళ్లి జరిగి ఉండేది నీకు అని. ఈ విధంగా మనము would అనేది వాడచ్చు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, నేను సీఎం అయ్యి ఉండింటే నేను అందరికీ జాబ్స్ ఇచ్చేవాడిని. అంటే నేను సీఎం కాలేదు, జాబ్స్ ఇవ్వలేదు, కానీ నేను అయ్యి ఉండి ఉంటే నేను అందరికీ జాబ్స్ ఇచ్చేవాడిని అని చెప్పాలంటే if I was a CM, నేను సీఎం అయ్యింటే I would give job to all, నేను అందరికీ జాబ్స్ ఇచ్చేవాడిని. If I was a CM I would give jobs to all. ఈ విధంగా మనము స్పోకెన్ ఇంగ్లీష్లో would అనేది మనము ఇఫ్ క్లాజ్లో వాడచ్చు. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, అతను హైదరాబాద్కు వెళ్తానని అన్నాడు. ఇప్పుడు మనం చెప్పే ఎగ్జాంపుల్స్ ఏంటంటే ఇండైరెక్ట్, డైరెక్ట్, ఇండైరెక్ట్ స్పీచ్లో ఇండైరెక్ట్ స్పీచ్ మాట్లాడినప్పుడు మాట్లాడతాం. అతను హైదరాబాద్కి వెళ్తానని అన్నాడు. అతను అన్నది ఇప్పుడు చెప్తున్నా నేను, అతను అన్నాడని ఇప్పుడు నేను చెప్తున్నా. అతను హైదరాబాద్కి వెళ్తానని అన్నాడు. అతను అన్నాడు కాబట్టి he said అని రాస్తాం. He said that he would go to Hyderabad. ఇక్కడ will బదులు would వస్తుంది, ఎందుకంటే మనకు అతను వెళ్తాను అని చెప్పాడు కాబట్టి ఫ్యూచర్. అదే మనకు ఇండైరెక్ట్ స్పీచ్కి వచ్చాక will అనేది would మారిపోతుంది. అది he said that he would go to Hyderabad. అతను అన్నాడు ఏమని, అతను హైదరాబాద్కు వెళ్తానని చెప్పాడు అని. ఈ విధంగా మనము ఇండైరెక్ట్ స్పీచ్లో వుడ్ను వాడచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం, ఇండైరెక్ట్ స్పీచ్లో ఏ విధంగా వాడతాము. ఇక్కడ చూడండి, ఆమె రేపు బిర్యానీ చేస్తానని చెప్పింది. ఆమె చెప్పింది ఏమని? రేపు నేను బిర్యానీ చేస్తానని. అప్పుడు ఏం చెప్తాం? She said that she would cook biryani tomorrow. ఆమె ఏం చెప్పింది? రేపు నేను బిర్యానీ చేస్తానని చెప్పింది. She said that she would cook biryani tomorrow. ఇక్కడ will బదులు would అన్నా చూడండి. అంటే మనము ఫ్యూచర్లో చెప్పేటప్పుడు ఆ ఇండైరెక్ట్ స్పీచ్లో will బదులు would వాడతాం. ఈ విధంగా మనం 4 స్టెప్స్లలో ఈ would అనేది ఖచ్చితంగా వాడతాం. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఎక్కువ వాడేది would అనేది. ఈ 4 సందర్భంలో ఎక్కువగా would వాడతాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.